అబ్బబ్బా! మంచిగా ఉన్నట్టు ఉండే తనూజ వెనక గోతులు తీయటానికి మళ్ళీ తయారైపోయింది దివ్య. ఎందుకంటే దివ్య భరణి గారు వచ్చారు కదా! సో, భరణి గారిని చూస్తే ఈమెకు ఏదో ఎక్స్‌ట్రా బలం వచ్చేసినంత బిల్డప్ ఇస్తదనమాట. అయితే హౌస్‌లో నిన్న రాత్రి స్పెసిఫిక్‌గా నిన్న రాత్రి ఆమె తనూజ వెనక తీసిన గోతులకైతే ఈ వారం కనుక ఆమె నామినేషన్‌లో ఉండుంటే రాసి పెట్టుకోండి బాటంలో ఉండేది. అంత అంత వర్స్ట్ ఆమె ఏమంటారు పోర్ట్రే చేయడానికి ట్రై చేసిందనమాట తనూజ పైన. తనూజ అని కాదు, ఇక్కడ ఏ కంటెస్టెంట్‌కైనా సరే వాళ్ళతో ఏమైనా ప్రాబ్లమ్ ఉంటేనే మనం డిస్కషన్ చేయాలి. కానీ వాళ్ళతో ఏం ప్రాబ్లమ్ లేనప్పుడు ఎందుకు ఊరికే వాళ్ళ కోసం అని స్పెసిఫిక్‌గా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆల్రెడీ ఎవరు దివ్య బయట గేమ్ చూసి లోపలికొచ్చింది కాబట్టి ఆ పర్టిక్యులర్ పర్సన్ కోసమే మాట్లాడితే ఏదైనా విషయంలో అప్పుడు ఖచ్చితంగా ఈమె టార్గెట్ అవుతుంది. అవ్వదు అని ఏం లేదు. నిన్న జైలు దగ్గర కూర్చొని భరణి గారి దగ్గర తనూజ కోసం మాట్లాడుతుంటుంది. మీరు తనూజకే సపోర్ట్ చేస్తారు, నాకు సపోర్ట్ చెయ్యరు, తనూజ కోసమే ఆలోచిస్తారు. ఎంతసేపు అంటే చూసిన ఆడియన్స్‌కి ఖచ్చితంగా నస అనే ఫీలింగ్ వచ్చుంటది. ఇంకా కూర్చొని చెప్పిందే చెప్తుంది, చెప్పిందే చెప్తుంది. వినేవాళ్ళకి ఈ భరణికి ఎంత చెప్పినా బుద్ధి రాదు. అసలు ఇప్పటికే నాగార్జున గారు కూడా ఆయనకి 100% క్లారిటీ ఇచ్చెళ్ళారు. మీరు బాండింగ్స్‌లోకి దిగొద్దు, సేఫ్ గేమ్ ఆడొద్దు, ముందులాగా చేస్తే మాత్రం మళ్ళీ మీరు biggboss హౌస్ నుంచి బయటకు వచ్చేస్తారు అని క్లారిటీ ఇచ్చే పంపించారు కదా! చెప్పారు కదా! అయినా సరే నిన్న రాత్రి ఇలా సండే ఎపిసోడ్ ముగిసిందో లేదో అలా మళ్ళీ ముచ్చట మొదలైపోయింది. ఇంకా క్యాప్టెన్ అయ్యేసరికి దివ్య ఆగుతలేదని చెప్పాలి భూమి పైన. ఇంకా భరణి గారి దగ్గర తనూజకి నెగటివిటీ చేయడం ఒక ఎత్తు అయితే, కళ్యాణ్ దగ్గరకు వచ్చి తనూజ దగ్గర నెగటివిటీ చేయడం ఇంకా ఒక డబుల్ అనమాట. ఒక 10 మెట్లు ఎక్కేద్దాం ఒకేసారి అనుకుంది. కానీ అక్కడి నుంచి పడితే బాగా దెబ్బలు తగులుతాయని మాత్రం దివ్య అసలు ఎక్స్‌పెక్ట్ చేయట్లేదు. నేను క్యాప్టెన్ అయిపోయాను, ఈ వారం నామినేషన్స్‌లో లేను, సో మొత్తం నేను సేఫ్ అయిపోయాను అని దివ్య ఎందుకు అంత ఓవర్‌గా ఫీల్ అయిపోతుంది నాకు అసలు అర్థం కావట్లేదు. అంటే ఇన్ని వారాలు నేను సేవ్ అవుతూ వచ్చాను కదా! సో ఇకపైన కూడా నేను సేవ్ అయిపోతాను హౌస్‌లో, ఇప్పుడు నా గ్రాఫ్ పెరిగిపోయే ఉంటుంది బయట అని బాగా ఎక్స్‌పెక్ట్ చేస్తుంది అనుకుంటా. అందుకనే నిన్న రాత్రి ఇంకా భరణి గారికి అయితే అస్సలు బుద్ధి రాదు. ఎవరు కళ్యాణ్ అయితే దివ్యకి గట్టిగా బుద్ధి చెప్పాడు. నువ్వెంత చెప్పినా వేస్ట్, నేనైతే వినను, నా ఆట నేను ఆడతాను, నేను ఎలా ఉన్నానో అలానే ఉంటాను అని. కళ్యాణ్కి కూడా నాగార్జున గారు హింట్ ఇచ్చారు, బయట నుండి వచ్చిన వాళ్ళ మాటలు విని కళ్యాణ్ గేమ్ మార్చాడు అని. సో ఇండైరెక్ట్గా నువ్వు గేమ్ మార్చొద్దు, నువ్వు ముందు ఎలా ఉన్నావో అలానే ఉండు అని నాగార్జున గారు కళ్యాణ్కి కూడా క్లియర్ హింట్ ఇచ్చారు. భరణి గారికి అయితే ఇంకా హింట్ కాదు, అది క్లారిటీ అని చెప్పొచ్చు. 100% క్లియర్ క్లారిటీ అనమాట. అయినా సరే భరణి గారు గేమ్ మార్చట్లేదు. biggboss వాళ్ళు భరణి గారికి బాగా హెల్ప్ చేస్తున్నారు. అయినా సరే ఆట లేదు. తనూజ పైన ఎంత నెగిటివిటీ చేయాలని అనుకున్నా సరే దివ్యకి అస్సలు వర్కౌట్ కాలేదు నిన్న మిడ్ నైట్ లైవ్లో. కానీ తను గేమ్ మాత్రం వరస్ట్గా ఉంది. తన నామినేషన్స్లో ఉండుంటేనా ఈ వారం నిన్న జరిగిన మిడ్ నైట్ టాక్స్కి ఆమె ఈ వారం ఖచ్చితంగా ఎగిరిపోయేది ఇంట్లో నుండి. సో మరి దివ్య భరణి దగ్గర, కళ్యాణ్ దగ్గర తనూజని ఇలా ఏమంటారు నెగిటివిటీ చేయడానికి ట్రై చేస్తున్న దానిపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.